మనకు వానిటీ యూనిట్ కూడా కనిపిస్తుంది కదా!
అవునండి.
Design is good actually.
Yeah!
Yeah!
ఇక్కడ ప్యాసేజ్లో వచ్చేసరికి మనము వ్యానిటీ స్పేస్ ఉండే ఇక్కడ బిల్డర్ సైడ్ నుండి.
ఆ!
సో దాన్ని మనం ఇలా డిజైన్ చేసాం వ్యానిటీ యూనిట్ని.
హుహు. హ్మ్.
కింద వచ్చేసి స్టోరేజ్ ఇచ్చేసాము.
హుహు.
అండ్ ఇటువైపు వచ్చేసి ఇట్లా ప్యానలింగ్ చేసాము చూడండి. ఇది డెప్త్లో ఉంది వ్యానిటీ యూనిట్.
బావుందండి. లైటింగ్ కూడా చాలా అదిరిపోయిందసలు.
యాహ్! ఇక్కడ కార్నర్లో ఒక హ్యాంగింగ్ లైట్ అనేది ప్రొవైడ్ చేసాము.
యాహ్! హ్యాంగింగ్ లైట్ చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా అట్రాక్ట్ చేస్తుంది. యాహ్!
అండ్ ఇటువైపు వచ్చేసి ఇట్లా ఓపెన్ షెల్ఫ్స్ డిజైన్ ఒకటి ప్రొవైడ్ చేసాము. పీవీడీ పైప్ పైన మనము లెడ్జెస్ అనేది ప్రొవైడ్ చేసేసి ఇక్కడ ఓపెన్ షెల్ఫ్స్ ప్రొవైడ్ చేసాము అనమాట.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి ఇప్పుడు ఇది ట్రెండింగ్‌లో ఉందా ఇలాగా ఏమన్నా?
అంటే ఇక్కడ మనకి ఆర్టిఫాక్ట్స్ ఏమైనా పెట్టుకోవడానికి కోసం ఒక యూనిక్ డిజైన్ లాగా మనం కస్టమైజ్ చేసాం అనమాట దాన్ని. అండ్ పైన స్పాట్ లైట్స్ అనేది ప్రొవైడ్ చేసాము.
హుహు. హుహు.
సో ఈ బ్యాక్ వాల్ హైలైట్ అవుతుంది మనకి టైల్స్. బ్యాక్ వాల్కి మనం ఇక్కడ చూసుకుంటే ఇది మొత్తం డాడో టైల్స్ ఫినిష్ తోటి మనము దీన్ని హైలైట్ చేసాము.
హ్మ్. ఓకే.
యాహ్!
లైక్ ఈ ఫినిషింగ్ సేమ్ అక్కడ చూసినట్టున్నాం కదా!
అది యెస్.
సెమీ అది వేరా?
కరెక్ట్. అది లామినేట్. ఈ మెటీరియల్ వచ్చేసి టైల్స్ మనకి.
అచ్చా!
సో this is tiles అనమాట మనకి.
ఓకే. సో, నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వానిటీ ఏరియా వర్క్ నిజంగా నచ్చింది.
యాహ్! హ్మ్. హ్మ్. ఓకే.
అంటే నేను ఎక్స్‌ప్లోర్ అయిన ప్లేసెస్‌లో ఇది యూనిక్‌గా అండ్ చాలా డీసెంట్‌గా అనిపిస్తుంది.
హ్మ్.
Very decent.
correct. Yeah! కింద స్టోరేజ్ ఇచ్చేసాము.
Storage కూడా లిమిటెడ్‌గా అండ్ ఇక్కడున్న డిజైన్స్ కావచ్చు, మీరు అక్కడ ఇచ్చిన షెల్ఫ్‌లు కావచ్చు చిన్న చిన్నగా చాలా బ్యూటిఫుల్‌గా, decent and neat.
యాహ్! కరెక్ట్.
So, okay.
correct.
మనం బెడ్‌రూమ్‌కెళ్దామా?
సరే అండి.